హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? ఈరోజు మా లంచ్ రెసిపీ అయితే నూనె వంకాయ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా నేను చేసే ఈ పద్ధతిలో చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారండి. అంత బాగుందండి నూనె వంకాయ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా అండి. ముందుగా మనం ఒక అర కేజీ వంకాయలు, నేను లేత వంకాయలు తీసుకోండి. లేత వంకాయలు అయితేనే కూరకి బాగుంటుందండి. దీనికి మసాలా అండి, ఒక 3 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం పట్టా లవంగాలు, అల్లము, వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. వీటిని ఒకసారి మిక్సీ పట్టి తర్వాత దీంట్లో ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు 1 టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేద్దాము. 1 టీ స్పూన్ వచ్చి కారపొడి వేద్దాము. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టండి, బాగుంటుంది. వంకాయల్ని నీళ్ళల్లో ఉప్పేసి ఇదిగో నేను చూపించిన విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఉప్పేయడం వల్ల మనకు వంకాయలు చేదు రాకుండా బాగుంటాయండి. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. మనము నూనె వంకాయ కాబట్టి నూనెలో బాగా ఫ్రై చేద్దామండి వంకాయల్ని. అలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వంకాయలు మెత్తబడేంత వరకు మనం బాగా నూనెలో ఫ్రై చేద్దాము. మరీ ఎక్కువ మెత్తబడిపోతే నీకు నుజ్జు నుజ్జు అయిపోతాయండి. కాబట్టి ముక్కలు బాగా కొంచెం మెత్తబడిన దాకా మనం ఫ్రై చేద్దామండి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అంత నూనె ఉంది కదండి, ఆ నూనె తీసేసేయండి. కొంచెం నూనె వేసుకోండి, ఒక 5 స్పూన్లు అంత నూనె వేసుకోండి. ఇప్పుడు మన పోపు వేద్దాము. ఆనియన్ ముక్కలు వేద్దామండి. ఒక ఆనియన్ తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు వేసుకుందాము. ఆనియన్స్ మెత్తబడే అంతవరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడు టమోటా ముక్కలు వేద్దామండి. నేను 3 పెద్ద టమోటాలు తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుందాము. టమోటా ముక్కలు కూడా బాగా మెత్తబడాలండి. అంతవరకు మనం ఫ్రై చేద్దామండి. టమోటాలని గెంటితో బాగా అలా వత్తండి, బాగా తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి మసాలా ముద్ద, అది వేద్దామండి. ఇప్పుడు.
ఇప్పుడు బాగా ఫ్రై చేద్దామండి. పచ్చి వాసన పోయే అంతవరకు మసాలాని బాగా ఫ్రై చేయాలండి నూనెలో. పచ్చి వాసన పోయి ఆనియన్ కూడా పచ్చిగా వేసేసాం కదా, అందుకని మన నూనెలో బాగా ఫ్రై చేయడం వల్ల నీకు ఆ స్మెల్ అంతా పోతుంది, పచ్చి స్మెల్ పోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా మసాలా నూనెలో వేపడం వలన దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేద్దామండి. కొంచెము కొత్తిమీర వేయడం వల్ల ఇంకా మసాలాకి ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. కొత్తిమీర వేసి ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనం వంకాయలు వేసేద్దామండి. నూనెలో మనం వాడ్చుకున్నాం కదండి, ఆ వంకాయలు వేసేద్దాము. వంకాయలు వేసినప్పుడు ఫాస్ట్గా తిప్పకుండా కొంచెం స్లోగా నిదానంగా తిప్పండి, లేదంటే వంకాయలు చెదిరిపోతాయి. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు తీసుకుంటున్నాను నేను. కొంచెం నీళ్ళు పోసి బాగా ఉడకబెడదాము. ఎందుకంటే వంకాయలకి మసాలా అంతా పడుతుంది, ఉప్పు కారము మసాలా అన్నీ వంకాయలకి పడుతుందండి. అలా నీళ్ళు పోసి ఉడకబెట్టడం వలన అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ మీడియంలో పెట్టి బాగా ఉడకబెడతాము. ఈ టైంలో మనకు ఉప్పు కానీ తక్కువగా ఉందంటే మనకు కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోండి. లాస్ట్గా మనం కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉడకపెట్టి స్టవ్ కట్టేద్దామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి నూనె వంకాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి.